vruschika rasi వారికి ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా అనుకూలముగా ఉన్నది. జాగ్రత్తగా మాట్లాడండి. vruschika rasi వాళ్ళు మాట్లాడే ప్రతి మాట కూడా అనుకూలముగా ఉంది కదా అని నాకేమీ పర్వాలేదు అని మాట్లాడితే ఉన్నట్టుండి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశము కూడా ఉంది. అందుకని ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి మాట్లాడండి. ఆర్థిక పరిస్థితి అనేటువంటిది ఆశించినంత విధముగా ఉండదు, కానీ కొంతవరకు మేలు జరుగుతుంది గాక. పాత రుణాలు అనేటువంటివి అతి కష్టము మీద వచ్చేటువంటి సంపాదనతో కొంచెం కొంచెముగా జాగ్రత్తగా ఆలోచనలు చేసి కొద్ది కొద్దిగా తీర్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. చేపట్టినటువంటి వ్యవహారాలు సజావుగా సాగడం అనేటువంటిది జరుగుతుంది. కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కొంచెం సజావుగానే జరుగుతాయి గాక, అవే సర్దుకొని ఇబ్బంది లేకుండానే ఉంటుంది. చిన్ననాటి మిత్రులతో దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొని సంతోషముగా గడపటం అనేది జరుగుతుంది. నూతన వస్త్ర ఆభరణాలు, నూతన వస్తువులు, ఆభరణాలు ఇవన్నీ ఇంట్లో శుభకార్యాల కోసం కొనుక్కోవటం అనేది జరుగుతుంది షాపులకు పోయి. తద్వారా కుటుంబం అంతా కూడా ఎంతో ఉన్నతమైనటువంటి విధానముగా సంతోషదాయకముగా ఆనందముగా గడపబోతున్నారు అనేటువంటిది అర్థం చేసుకోండి. అలాగే కుటుంబ వాతావరణం అంతా కూడా ప్రశాంతముగా ఉండటానికి చాలా వరకు ప్రయత్నం చేస్తారు. దూర ప్రయాణాలు అనేటువంటివి ఈ రాశి వాళ్లకు చాలా బాగా కలిసి వస్తాయి. కొంతమందికి కలిసి రాని వాళ్లకు వద్దు వెళ్ళొద్దండి అని చెప్పాం సిన్సియర్గా. కానీ ఈ రాశి వాళ్ళు వెళితేనే మేలు జరుగుతుంది అనేటువంటిది ఉంది కాబట్టి సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి మీరే ఆలోచనలు చేసుకొని ముందుకు వెళ్ళండి. వెళ్ళమన్నాము కదా అని అదే పనిగా దూర ప్రయాణాలకు పోయి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు చేసుకోవద్దండి. పిలిస్తే ఎవరైనా వెళ్ళండి, లేదు విహారవంతముగా వెళ్ళి రావాలి అనేటువంటి ఆలోచన ఉంటే అది వేరు సంగతి, దానికి తగ్గట్టుగా వెళ్ళండి, మేలు జరుగుతుంది. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయాల్లో శుభవార్తలు అందుకుంటారు మీరు. అంటే ఎప్పటి నుంచో బాగాలేదు అనుకున్నటువంటి వాళ్లకు ఓహో అది లేదు మేలే జరుగుతుంది అనేది ఉంటుంది. మీకు శుభవార్తలు అనేటువంటివి బాగా అందుకుంటారు మీరు. ఇతరులకు కూడా సహాయ సహకారాలు అందించేటువంటి మీ గొప్ప గుణాన్ని చూసి సంతోషిస్తారు గాక అందరూ కూడా.
ఉద్యోగులకు పని ఒత్తిడి అనేటువంటిది దాని నుండి కొంచెం ఉపశమనము లభిస్తుంది. పర్వాలేదు లేవయ్యా, అన్నీ ఒకటే నాడే చేసుకోనక్కర్లేదు, కొంచెం జాగ్రత్తగా చేసుకుందరు అని పై అధికారులు చూసి చూడనట్టుగా మీకే చెప్పి పర్లేదు అని పంపించే విధముగా ఉండబోతున్నది. ఇతరులకు కూడా సహాయ సహకారాలు అందించి మీ విలువను మరింత పెంచుకునే విధముగా దాతృత్వపు గుణాన్ని చాటుకుంటారు. మేలు జరుగుతుంది. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి నుండి ఉపశమనము అనేటువంటిది ఖచ్చితముగా పొంది తీరుతారుగాక. చివరిలో కొందరి ప్రవర్తన వలన, అంటే మాసాంతములో కొందరి ప్రవర్తన వలన కొంచెం కించిత్ బాధ అనేటువంటిది మీకు కలగవచ్చును. అయిన పోయిన వాళ్లతో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, లేదా ఉద్యోగాలలో పై అధికారుల నుండి కావచ్చును, ఇలా సహచరులతో కావచ్చు, ఎక్కడైనా సరే మాసాంతములో చిన్న ఇబ్బంది అనేటువంటిది ఒకటి ఉన్నది. మానసికమైనటువంటి క్లేశము కలుగుతుందేమో అని. విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంది. అలాగే రాజకీయ నాయకులకు కూడా అనుకూలముగా ఉన్నది, ఇబ్బంది లేదు. వృత్తి ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు స్వల్పమైనటువంటి లాభాలు ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మేలు జరుగుతుంది. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు, సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు చాలా అనుకూలవంతముగా ఉంది. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేది చాలా అవసరము. అదొక్కసారి చూసుకొని మీరు అడుగులు ముందుకు వేయండి, మేలు జరుగుతుంది. మహాశివరాత్రి. మహాశివరాత్రి అంటే మనము మామూలుగా శైవ ఆలయాలకు, శివాలయాలకు అందరము భక్తజనం అంతా కూడా వెళ్ళటం చేయడం చూస్తూ ఉంటాం. ఏ పండుగ వచ్చినా, అలా విష్ణుపరమైనటువంటి పండుగలు వచ్చినా వెళతాము. శివాలయం మహాశివరాత్రి అంటే శివుడి అనుగ్రహం, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం వెళుతూ ఉంటాము, సహజమే. కానీ ఈ మహాశివరాత్రి నాడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితాలు బాగుంటాయి అనేటువంటిది ఒక్కటి మనం ఆలోచన చెయ్యాలి. ఏమిటంటే మామూలుగా మాస శివరాత్రి అనేటువంటిది ప్రతి మాసము వస్తుంది గాక. అయితే ఈ మాస శివరాత్రులు ఎక్కువగా పాటిస్తుంటాము కొంతమంది, కొంతమంది పాటించరు. అవి పాటించినా పాటించకపోయినా ఈ మాస శివరాత్రులు అన్నీ కూడా కలిసి ఒక్కనాడు మహాశివరాత్రి అని వస్తుంది. అందుకే జన్మానికో మహాశివరాత్రి అనేటువంటి పదం వాడుతూ ఉంటాం. ఈ మహాశివరాత్రి రోజు చేయవలసినటువంటిది ఏమిటి అనేది గనక ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, అందరూ ఉపవాసం అంటే, ఉపవాసము అంటే తిండి తినకుండా ఉండటం అనేటువంటి దాని దగ్గరే ఆగిపోతున్నాం. అలా కాదు.
ఉపవాసం అంటే ఏమిటి అంటే స్వామికి సమీపముగా ఉండటం, స్వామిని నిరంతరము మనము ధ్యానిస్తూ ఉండడము అనేటువంటిది ఉన్నది. శివపంచాక్షరి మంత్రానికి సంబంధించినటువంటి మహత్తు ఇంకొకటి లేదు అని ఉన్నది. ఓం నమ శివాయ శబ్దం అనేటువంటిది అంత పరమ పవిత్రమైనటువంటిది, అన్ని రంగాల వారికి మేలు చేసేటువంటిది అనేటువంటిది మనం గుర్తించాలి. ఆ రోజు ఉదయాన్నే మామూలుగా యథావిధిగా సూర్యోదయాత్ పూర్వమే తలస్నానము చేయటము, స్వగుడికి వెళ్ళటము, మనకు చేతనైనటువంటిది పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇలాంటివన్నీ తీసుకువెళ్ళి స్వామికి అభిషేకము చేసుకోవటము, చెరుకు రసము, పళ్ళ రసాలు వీటన్నిటితో చేయడం జరుగుతుంది. అయితే మహాశివరాత్రి అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు స్వామివారికి పెసరపప్పు ఇట్లాంటివి ఏవో చేస్తారు. పళ్ళ రసాలతో పళ్ళు, పలహారాలు ఇవి మాత్రమే పెడతారు. భోజనము నివేదన అనేటువంటిది చేసి పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకు అంటే ఉపవాసం ఉంటాము కాబట్టి మహాశివరాత్రిని. అయితే అన్ని రకాల వారికి, అన్ని రాసుల వాళ్లకు, 12 రాసుల వాళ్లకు ఏదో ఒక రాశిలో ఏదో ఒక నక్షత్రములో మనుషులు మనం జన్మిస్తాం. కానీ అన్ని రంగాల వాళ్లకు మేలు జరగాలి ఈ మహాశివరాత్రి నాడు, మనకు అనుకూలముగా కావాలి పరమేశ్వరుడి అనుగ్రహము అనుకునేటువంటి వాళ్ళు చేయవలసినటువంటిది ఏమిటి అంటే చంద్రమౌళీశ్వరుడు ఆయన పరమేశ్వరుడు, పరమేశ్వరుడికి వేరే ఇది లేదు. కనుక మీరు చేయాల్సింది ఏమిటి అంటే ఆ మరుసటి రోజు, ముందు రోజు ఆ రోజు ఇచ్చినటువంటివి మరుసటి రోజు ఉపయోగపడేటువంటి విధముగా ఇవ్వవలసినటువంటిది 1 కిలో బియ్యము, 1 కిలో బెల్లము. ఈ రెండు బియ్యము బెల్లము రెండూ ఎప్పుడైతే మీరు తీసుకువెళ్ళి దానములాగా ఇస్తారో తప్పకుండా పరమేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము మీకు పరిపూర్ణముగా కలుగుతుంది. ఎందుకు దానాలు ఇవి చేయమంటాము అంటే ఎప్పుడు ఏది చేస్తే ఫలితమో అది చేస్తేనే ఫలితం. ఉత్తప్పుడు మనం ఏమి చేసినా ఉపయోగం ఉండదు. అంటే చెయ్యకూడదు అని కాదు, రావాల్సినంత ఫలితము రాదు, తక్కువ ఫలితం వస్తుంది. మరి ఎక్కువ ఫలితము రావాలి అన్నప్పుడు ఇలాంటి సందర్భాలలో మనము ప్రవర్తించినప్పుడే కదా మనకు మేలు జరుగుతుంది. అందువలన పళ్ళరసాలతోనూ అన్నిటితోనూ చేసుకుంటూ ఉంటారు, సహజము నిజానికి. ఆ మరుసటి రోజు మాత్రము పనికొచ్చే విధముగా ఇవి ముందు రోజు కనుక దానము చేస్తే మీకు పరిపూర్ణమైనటువంటి మేలు కలుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.